హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? 2 రోజుల క్రితం గుంటూరు వెళ్ళానండి పనుండి. వెళ్తుంటే క్లైమేట్ అయితే చల్లగా ఉంది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ అంతా ఫుల్ వరద వాటర్తో నిండిపోయిందండి. చూడటానికి ప్రకాశం బ్యారేజ్ సూపర్గా ఉంది. క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది. మీరేమన్నా జర్నీ చేస్తే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో. చాలా బాగుందండి, నీట్గా చల్లగా హాయిగా అనిపించింది. ఇంకోటి, నేనైతే ఫ్రీ బస్ అయితే ఎక్కేసేసానండి. మరి మీరు ఫ్రీ బస్ ఎక్కారో లేదో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను టికెట్ కూడా పెట్టాను చూడండి. ఇదిగోండి ticket, Sri Shakti Guntur to Vijayawada ticket 60 రూపాయలు అనేసి ఇచ్చారు. మీరు కానీ ఇలా ఫ్రీ బస్లో జర్నీ చేయాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది అడుగుతున్నారండి. మీరు సెల్ ఫోన్లో ఫొటోసు ఇలాంటి డూప్లికేట్ ఆధార్ కార్డు చూపించకండి, ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, అది చూపించండి, యాక్సెప్ట్ చేస్తున్నారు. బస్సు అయితే ఫ్రీగానే ఉందండి. అందరం చక్కగా కూర్చొని ట్రావెల్ చేసాము. ఫ్రీ బస్ అనగానే కొట్టేసుకుంటున్నారు అనేసి అంటున్నారు. మరి అవి ఎక్కడ జరుగుతున్నాయో ఏంటో మనకైతే తెలియదు. నేనైతే ఫ్రీ బస్లోనే వచ్చానండి. హ్యాపీగా జర్నీ చేసుకొని హ్యాపీగా వచ్చేసాను. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.